హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గత సీజన్ మాదిరిగానే రైతు భరోసా ఏదైతే ఉందో ఎన్ని ఎకరాల వరకు రిలీజ్ చేశారో ఆ విధానంతో పాటు కొన్ని మార్పులు చేర్పులు అయితే ఉండబోతున్నారో తెలుస్తుంది. అయితే రైతు భరోసా పైన ఏ తేదీ నుండి ఇవ్వబోతున్నారు, ఈసారి ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు అనే దానిపైన ప్రభుత్వం నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. సో రైతులకు సంబంధించి ఎందుకంటే గతంలో మనకు దాదాపు తొమ్మిది రోజుల్లోనే ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇలా రిలీజ్ చేయడం జరిగింది. అరవై ఐదు లక్షల మందికి బెనిఫిట్ అయితే చేశారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే అంటే ఒక రోజుకు రెండు ఎకరాలు ఇలా, తర్వాత నెక్స్ట్ రోజు నాలుగు ఎకరాలు ఇలా పెంచుకుంటూ మొత్తం మీద ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకైతే రిలీజ్ చేశారు కదా. దీనిపైన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. యాసంగి సీజన్ సంబంధించి మరి ఎప్పటి నుంచి జమ కాబోతుంది, ఏంటి, ఎంత మొత్తంలో డబ్బులు అనేది జమ చేయనున్నారు, అర్హులు ఏంటన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఇక తె ఇప్పటికే మనకు రైతు భరోసా ప్రభుత్వం దీనిపైన కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఎప్పుడు అందిస్తున్నారు పైన అప్డేట్ ఇచ్చారు. ఇప్పుడు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై ఒక విడత నిధులకైతే చాలామంది అయితే వెయిట్ చేశారు. అనుకున్నట్టుగానే రిలీజ్ చేయడం జరిగింది. అయితే కొంతమందికి వచ్చాయి అంటున్నారు, కొంతమందికి రాలేదు అంటున్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటి, దాంతోపాటు ఎలాంటివి ఇస్తే మనకు వెంటనే సాల్వ్ అయి పైసలు అకౌంట్లో జమ అవుతాయి. కొంతమందికి వచ్చిన వారు హ్యాపీగా ఉన్నారు, రాని వారు మాత్రం ఇక మాకు ఎలాంటి అంటే పోస్ట్ ఆఫీస్లో రావడం లేదంటున్నారు. కొంతమంది మాకు బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకున్నా రాలేదంటున్నారు, మెసేజ్ రాలేదంటున్నారు. అటువంటి వారికి ఏం చేయాలి? అదేవిధంగా రైతులకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీరి అకౌంట్లో పదివేల రూపాయలు అయితే జమ కానున్నాయన్నమాట. రైతులకు సంబంధించి ఇక నెల నెల మూడు వేల రూపాయలు, పదిహేను వందల రూపాయలు కూడా అకౌంట్లో అయితే జమ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఏ పథకానికి సంబంధించి ఏంటనేది వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి రైతులకు సంబంధించి. ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులకు వృద్ధాప్యంలో అంటే వయసు మీద పడిన తర్వాత వారు ఎలాంటి పని చేయలేని పరిస్థితిలో ఉంటారు కాబట్టి కేంద్రం నుంచి ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన పథకం అయితే అందుబాటులో ఉంది. పథకాన్ని రెండు వేల పంతొమ్మిది ఆగస్టు తొమ్మిది పథకాన్ని ప్రారంభించినప్పటికీ చాలామందికి అవగాహన లేక ఈ పథకంలో అయితే చేరలేదనమాట. దీని ముఖ్య ఉద్దేశం రైతులకు వృద్ధాప్యంలో వచ్చిన తర్వాత ఆదాయ మార్గాలు ఉండవు కాబట్టి సో ఇక ముఖ్యంగా అరవై ఏళ్ళు దాటిన సన్న చిన్నకారు రైతులకు ప్రయోజనం కలుగుతుంది. వారికి నెల నెల ఇక జీవితాంతం వారికి ఎంత మూడు వేల రూపాయల చొప్పున పెన్షన్ కూడా పొందడానికి అవకాశం అయితే ఉంది. ఇక ఇందుకు సంబంధించి ఎలాంటి అర్హతలు అంటే ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకు ఈ పథకానికి అర్హులు, పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ళు ఉన్న రైతులు అర్హులు అనమాట. ఈ మధ్యకాలంలో ఎప్పుడు రైతు పేరుతో అయితే నమోదు చేసుకున్నా కూడా పథకానికి అర్హత పొందుతారు. రైతు యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల వరకు ఇలా ప్రీమియం నెలవారీగా బ్యాంకుల ఖాతా ద్వారా చెల్లించాలి. తర్వాత రైతు యాభై ఐదు చెల్లిస్తే కేంద్ర ప్రభుత్వం వాటా యాభై ఐదు కలిపి ప్రతి నెల కూడా జమ చేస్తారు. ఇలా ఇరవై నుంచి ఇరవై ఐదు ఏళ్ల వయసున్న రైతులు అరవై రూపాయలు అరవై ఒక రూపాయలు చెల్లించాలి. ముప్పై ఏళ్ల వయసున్న వారు నూట ఐదు రూపాయలు, నలభై ఏళ్ల వయసున్న వారు రెండు వందల ప్రీమియం చెల్లించాలి. అరవై ఏళ్ళు దాటిన తర్వాత వీరందరికీ కూడా ముఖ్యంగా మూడు వేల రూపాయలు రైతు పెన్షన్ అనేది వస్తుందన్నమాట. భర్త మరణిస్తే భార్యకు పదిహేను వందల చొప్పున పెన్షన్ అనేది అందించడం అయితే జరుగుతుందన్నమాట. దీంట్లో వచ్చేసి అర్హులైన రైతులు మీ సేవా కేంద్రంలో దరఖాస్తు చేసుకోవాలి. ఆధార్, నామినీ వివరాలు రైతు సంతకంతో అప్లోడ్ చేస్తారన్నమాట. ఇది చాలా ఉపయోగపడుతుందన్నమాట ఈ పథకానికి సంబంధించి. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న రైతులకు గుడ్ న్యూస్ చెప్పారు. ఏంటంటే చూసుకున్నట్లయితే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖలో పారదర్శకత తీసుకురావడానికి అంటే కీలక అడుగు వేశారు. ఇక ఇన్నాళ్ళు కేవలం వ్యవసాయ భూములకు మాత్రమే ఇస్తున్న పట్టా టైటిల్ విధానాన్ని ఇకపై ఇండ్లు, ఖాళీ స్థలాల్లో కూడా వర్తింపజేయనున్నారన్నమాట. ఒక గుడ్ న్యూస్ చెప్పారు. దీని ప్రకారం ఆస్తి యజమానుల పేరు మీద పక్కా యాజమాన్య పత్రం అనేది ప్రభుత్వం నిర్ణయించింది. సో ఇక ఏదైతే అదొక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే చేయడం జరిగిందనమాట. సో ఇక డబుల్ రిజిస్ట్రేషన్ చెక్ సర్కారు కీలక అడుగు అయితే వేయడం జరిగింది. సో వ్యవసాయ భూములతో పాటు ప్లాట్లు ఏదైతే ఉన్నాయో ఖాళీ స్థలాలకు కూడా ఇలా రిజిస్ట్రేషన్ చేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. దీనివల్ల మోసాలకు తావు లేకుండా ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం అయితే చేశారనమాట. సో ఒక అప్డేట్ వచ్చారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే మనకు ఇరవై ఒక విడత నిధులను జమ చేశారు. అయినప్పటికీ కొంతమందికి డబ్బులు రాలేదంటున్నారు. నవంబర్ పంతొమ్మిదిన మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి రిలీజ్ చేయడం జరిగింది తమిళనాడులో. అయితే ఈ కార్యక్రమానికి సంబంధించి ముఖ్యంగా తొమ్మిది కోట్ల మంది రైతులకు ఈ ప్రయోజనం కలిగిందనమాట. సో అందులో వచ్చేసి తెలంగాణ ఇటు రాష్ట్రం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి నిధులు ఎప్పుడు జమ అవుతాయని చెప్పి చాలామంది అయితే ఎదురు చూస్తారు. వారందరికీ కూడా డబ్బులు జమ కావడం జరిగింది. సో ప్రధానంగా రాకపోవడానికి ఈ కేవైసీ అనేది కరెక్ట్గా లేదని చెప్పేసి అకౌంట్ కూడా రన్నింగ్ లేకపోవడం, దాంతోపాటు గతంలో ఏదైతే అనర్హులుగా ఉన్నారో అటువంటి వారిని కూడా తొలగించారు. ఇందులో ప్రధానంగా ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల మంది కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి అయితే గతంలో వచ్చారు, అటువంటి వారిని అయితే తొలగించారు. కొత్తగా వచ్చిన వారికి అయితే ఛాన్స్ ఇచ్చారు. ఇరవై విడత రాని వారికి ఇరవై విడత, ఇప్పుడు ఇరవై ఒక విడత నాలుగు వేలు కూడా జమ కావడం జరిగింది. సో ఇక వీరు చేయాల్సింది ఏంటంటే తప్పనిసరిగా మీ యొక్క పట్టా పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా వ్యవసాయ అధికారిని సంప్రదించి మాకు ఇలా పైసలు అనేది జమ కాలేదన్నమాట అని చెప్పేసి మీరు అన్ని అకౌంట్లు ఇవన్నీ ప్రాపర్గా చెక్ చేసుకున్న తర్వాత సో అకౌంట్ వివరాలు ఇవన్నీ కూడా అప్డేట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. అప్పుడు మీకు అకౌంట్లో అయితే డబ్బులు పడడానికి అవకాశాలు అయితే ఉంది. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ముఖ్యంగా ఇప్పటికే రైతు భరోసా కోసం అయితే ఎదురు చూస్తున్న రైతాంగానికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తీపి కబురు అయితే చెప్పడం జరిగింది. రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అంటూ ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే గతంలో ఏదైతే మనకు రైతు భరోసా అనేది అమలు చేయడం జరిగిందో సేమ్ అదే విధానంలో కొనసాగిస్తామని, ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రెండు విడతల్లో పన్నెండు వేల రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పారు. ఈసారి రైతులతో పాటు భూమి లేని వ్యవసాయ కూలీల కార్మికులకు కూడా పైసలు అనేది అందజేస్తామని చెప్పే ప్రయత్నం చేశారనమాట. సో ఏం చెప్పారు ఏందనేది చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతం ఏదైతే ముఖ్యంగా తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇలా ఎలా అయితే జమ చేయడం జరిగిందో సేమ్ అదే విధానంతో ఇక ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని రైతులందరికీ మేలు చేయాలనే ఉద్దేశంతో ఇప్పటికే పంట నష్ట పరిహారం అయితే అందిస్తున్నాం. అలాగే గ్యాస్ సిలిండర్ సబ్సిడీ కూడా వివిధ సంక్షేమ పథకాలు అయితే అందజేస్తున్నామని రైతులకు శుభవార్త. ఏదైతే అర్హులైన రైతు అకౌంట్లోకి రైతు భరోసా పథకానికి సంబంధించి పంట పెట్టుబడి సాయం ఇక జమ చేయనున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. ఇందులో భూమి ఉన్న రైతులతో పాటు భూమి లేని వ్యవసాయ కార్మికులకు ఎకరానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు, ప్రతి సీజన్కి ఆరు వేల రూపాయల చొప్పున రెండు విడతలు అందించబడుతుందని, అయితే రైతు ఖాతాలో త్వరలో డబ్బులు కూడా జమ చేయాలని రేవంత్ సర్కారు నిర్ణయించిందని అధికార తేదీ మాత్రం ఇంకా ప్రకటించడం లేదనమాట. దీనిపైన అంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు రావడం ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యంగా పండుగ వాతావరణం నెలకొంది. స్థానిక సంస్థల ఎలక్షన్ సంబంధించి ఆసరా పెన్షన్లు ఇటు రైతాంగం కూడా నిమగ్నమైంది కాబట్టి తప్పనిసరిగా ఇందుకు సంబంధించి ఏదైతే మహిళలకు సంబంధించి చీరల పంపిణీ అయితే జరిగింది. సో ఈ టైం పీరియడ్లోనే మనకు ఏదైతే రైతులకు సంబంధించి రైతు భరోసా పైసలు అనేది ప్రభుత్వం విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి ఆర్థిక శాఖ నిధులు ఎన్ని సర్దుబాటు అయ్యాయి దీనిపైన ఇక పూర్తిగా ఒక క్లారిటీ కోసం అయితే రైతాంగం కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే రైతు భరోసా సంబంధించి యాసంగి సీజన్ ప్రారంభం కావడం జరిగిందని, అప్పులు గతంలో పండించిన పంట ఏది పెట్టుబడి కూడా మిగలకపోవడంతో రైతాంగం ఎదురు చూస్తుంది. సంబంధించి అధికారికంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక డేట్ అనేది త్వరలోనే ప్రకటిస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ప్రకటన చేయడం జరిగిందనమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగాలోనే ఇక మనకు డబ్బులు అనేది అకౌంట్లో అయితే రాబోతుంది అనమాట. ప్రభుత్వం మరింత స్పష్టత కావాలని చెప్పేసి ఇక రైతాంగం కూడా కోరుతుంది. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియడం జరుగుతుందండి.